అందరికీ నమస్కారం ఈ వీడియోలో క్యాప్సికమ్ మసాలా కర్రీ ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తున్నాను దీనికి కావలసినటువంటివి క్యాప్సిక క్యాప్సికమ్ ముక్కలు ఇక్కడ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను మరియు ఇందులోకి కావలసినటువంటి మసాలా కొబ్బరి మనం ఇలాచి లవంగాలు దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ఒక దగ్గర కాజు ఇవన్నీ ఒక దగ్గర వేసి గ్రైండింగ్ చేసుకుని పెట్టుకున్నాను మరియు కరివేపాకు మరియు ఉల్లిపాయ ముక్కలు మరియు టమాటా ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కావాల్సినటువంటి పదార్థాలు స్టవ్ ఆన్ చేసి ఇందులో ఆయిల్ వేస్తున్నాను జీలకర్ర వేస్తున్నాను కొంచెం Ini konsen awal. Mm -hmm. Ini konsen begini. Upurule lipai mukal. ala beluli మరి కొంచెం పసుపు ఇందులో వేగిపోయినాయి ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి కట్ వేసుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు ఇందులో వేసుకుంటున్నాను ఇది ఫ్రై అయ్యాక ఇందులోకి కారం మరియు ఉప్పు ఇది కలుపుకోవాలి ఇలాగే దీనికి ముక్కలకు పట్టే విధంగా ఈ క్యాప్సికం ముక్కల అన్నిటికీ ఇది ఉప్పు కారం పట్టుకోవాలి మాడకుండా చూసుకోవాలి దీన్ని కలుపుతుంటే మాడదు చిన్న మంట మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఇప్పుడు ఇవి మంచిగా పట్టుకుంది ఉప్పు కారము ఇప్పుడు ఉడికింది కొంచెము ఇందులో టమాటా ముక్కలు వేస్తున్నాను టమాటా ముక్కలు కూడా కొంచెం ఉడకాలి ఇది టమాటా ముక్కలు క్యాప్సికం ముక్కలు ఉడికిపోయినాయండి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి ఇందులో ఇది ఇక అది పది నిమిషాలు ఉడికిపోయింది ఉడికిన తర్వాత ఇప్పుడు మనము గ్రే గ్రైండ్ చేసుకున్నటువంటి కొబ్బరి మసాలా ఎండు కొబ్బరి మసాలా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను కదా ఇవి ఇందులో వేస్తున్నాను మసాలా కర్రీ ఇలా ఎంత బాగుంది చూడండి చాలా టేస్టీగా ఉంటుంది చాలా బాగుంటుంది లోకి